సాధారణంగా మన భారతదేశంలోనే కొంతమంది స్త్రీలు రాముణ్ణి విమర్శిస్తుంటారు. దానికి ఒక సమాధానం చెప్పి వెళ్ళిపోతాం. ఏంటంటే, సీతమ్మని తీసుకొచ్చిన తర్వాత ఆమె అగ్ని పునీత అని తెలిసి కూడా ఆమె నిండు చూలాలు, ఆమెని అరణ్యవాసాలకు పంపడం ఎంతవరకు ధర్మం? రాముడు ధర్మస్వరూపుడు, రామ విగ్రహం ధర్మ అంటారు కదా, దీంట్లో ఏం ధర్మం ఉంది? ఆయన ఎందుకు ఆ, అరణ్యవాసానికి ఆమెని పంపించాడు, ఆయనకు తెలుసు కదా అని చాలా మంది విమర్శలు చేస్తూ ఉంటాడు. ఇక్కడే రామరాజ్యం అనేటువంటి పదానికి అర్థం చెప్పాడు శ్రీరామచంద్రుడు. ఆయన అక్కడ మానవుడు కాదు, భగవంతుడు కాదు, ఆయన కేవలం ప్రభువు మాత్రమే, ప్రజల్ని పరిపాలించేటువంటి ప్రభువు. కాబట్టి ప్రభువు ఏ విధంగా స్పందించాలో ఆ విధంగా స్పందించాడు శ్రీరామచంద్రుడు. అసలు నిజానికి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, రాముడు అయోధ్యకి తిరిగి వచ్చిన తర్వాత లంక నుంచి పెద్ద సభ అయోధ్యలో ఏర్పాటు చేశారు. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలుగా రాముడు లేడు, చూడడానికి వచ్చారు అందరూ కూడా. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. రాముని యొక్క కళ్ళ నుంచి ఆ బొట్టు రాలుతుంది, కన్నీరు వస్తుంది. భరతుడు భయపడ్డాడు, నా పరిపాలన కానీ ఏదైనా తప్పేమో, అందుకని నేను అన్నయ్య బాధపడుతున్నాను. నేరుగా వెళ్ళి చేతులు కట్టుకొని, అన్నయ్య నేనేమైనా తప్పు చేశానా? ఇంతమంది జనులు సంతోషంగా మీ యొక్క ప్రవచనం వినాలని ఉంటే మీరు కన్నీరు పెడుతున్నారు, ఏమిటి కారణం అంటే, నాయనా పద్నాలుగు సంవత్సరాలుగా అడవిలో ఉన్నా, సరే ఈ రోజు వచ్చాయి, నీ వేల మంది జనం ఉన్నారు, నాకు పిల్లలంటే ప్రాణం, కానీ ఒక్క పిల్లవాడు కనిపించట్లేదు ఇక్కడ, ఏమయ్యారు, ఇంట్లో పెట్టేసి వచ్చారా, గొడవ పెడతారని అంటే చెప్పాడు, అన్నయ్య నీవు పద్నాలుగు సంవత్సరాలు వదిలితో నీవు బ్రహ్మచర్యంలో ఉన్నావని తెలిసి అయోధ్యలో ఎవరు సంసారాలు చేయలేదు, కాబట్టి పద్నాలుగు సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉంటారు కానీ ఆ లోపల ఉండే పిల్లలు అయోధ్యలో లేరు అని చెప్తే రామయ్య ఒకసారి. అందుచేత వాడు తాగుబోతు అయినప్పటికీ ఒక ప్రజలు నా కోసం ఇంత త్యాగం చేసినప్పుడు నేను త్యాగం చేయకపోతే ఎలా అని ఒక రాజుగా స్పందించి సీతమ్మను పంపించాడు తప్ప వాళ్ళ మధ్య అనుబంధం అద్భుతమైనటువంటి అనుబంధం. ఎందుకంటే దేనికైనా దాంపత్యానికి మనం మాట్లాడేది సీతారాముల గురించి, ఆ తర్వాత ఎవరైనా.